వైసీపీ నగర అధ్యక్షులు సన్నపురెడ్డి పెంచలరెడ్డి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. నెల్లూరు నగరంలోని వైసీపీ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ హయాంలో వ్యాపారాలు చేసుకోవాలంటే భయపడే వాళ్ళని ఇప్పుడు స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకుంటున్నారని తెలిపారు. సంక్షేమ పథకాలతో నిరుపేదలకు 3 పూట్ల అన్నం పెట్టడం అభివృద్ధి కాదా అని ఆయన ప్రశ్నించారు. చంద్రబాబు హయాంలో రాష్ట్రంలో ఆకలి చావులు ఉండేవని, ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదని అన్నారు. పొరపాటున చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయని, ఆత్మహత్యలు పెరిగిపోతాయని ఆయన విమర్శించారు.
కొంతమంది ప్రజలైనా నమ్మతారనే విశ్వాసంతో వాళ్ళు ప్రచారం చేస్తున్నారు తప్ప గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా, నిన్నే విన్నాను ఒక పెద్ద ఆయన చెప్తున్నాడు, మనకు 17 మంది ముఖ్యమంత్రులు, 17 మంది ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్ పరిపాలిస్తే 3 సంవత్సరాల్లో ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి ఇన్ని అభివృద్ధి చేసి చరిత్ర సృష్టించింది ఒక జగన్మోహన్ రెడ్డి గారే. ఒక్కసారి మహిళలందరినీ, మహిళా మా తల్లుల్ని మిమ్మల్ని అడుగుతున్నా, ముఖ్యమంత్రులు పనిచేశారు జగన్మోహన్ రెడ్డి కాకుండా ఏ ముఖ్యమంత్రి అయినా మిమ్మల్ని గురించి ఆలోచించారా? మీ ఇళ్లలో నుంచి బయట రాకుండా మీ యొక్క అభివృద్ధి కోసం పనిచేసిన ముఖ్యమంత్రి ఆ 16 మందిలో ఎవరైనా ఉన్నారా? ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఉన్నాడు. మీరు దయచేసి ఈ కల్లుబుల్లి మాటలని పొరపాటు ఏమాత్రం చేశారంటే ఈ సంక్షేమ పథకాలన్నీ పోయి మళ్ళా ఇంకొక ముఖ్యమంత్రి వచ్చి మీరు మళ్ళా ఈ క్యూ లైన్లో వచ్చి నాకు పెన్షన్ రావాలా, నాకు అది కావాలని అడిగే పరిస్థితులు తెచ్చుకోవద్దని జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు అందరికీ నేను ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. చేయొద్దు, మీరు సల్లంగా ఉండాలి, మా నాయకుడు చల్లగా ఉండాలని పరిపాలన చేసే మా జగన్మోహన్ రెడ్డిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ 17 మంది ముఖ్యమంత్రులు ఒక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తప్ప ఆంధ్ర రాష్ట్రంలో 40 సంవత్సరాలు దాటితే కిడ్నీ వ్యాధితో మొత్తం జిల్లా జిల్లా కిడ్నీ వ్యాధితో పడే ఉద్దానం అనేది మీ అందరికీ తెలుసు. ఆ ఉద్దానాన్ని మీ యొక్క ముఖ్యమంత్రులు ఎందుకు గుర్తించలేదు? ఆ ఉద్దానాన్ని ఒక రాజశేఖర రెడ్డి తనయుడు జగన్మోహన్ రెడ్డి ఒకటే గుర్తించాడు ఆ ఊరిని. మీకు 16 మంది ముఖ్యమంత్రులు గుర్తు రాలేదా? ఆ ఉద్దానాన్ని ఆ యొక్క ప్రజల యొక్క కాపాడేదానికి ఏం చేయాలనేది శుద్ధి వాటర్, జలవాటర్, వైఎస్ఆర్ జల ఆధార అనే పేరుతో 800 కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు ఆ జిల్లాకి మంచినీటి ఇచ్చారు. ఆ యొక్క తాగునీటిలోనే కిడ్నీ వ్యాధి వస్తుందని గుర్తించి దాదాపు 800 కిలోమీటర్లలో కొండలెక్కి దించి తీసుకొచ్చిన వాటర్ ఇచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. ఇది అభివృద్ధి కాదా కాంగ్రెస్ పార్టీకి? ఇది కనపడలేదు కాంగ్రెస్ పార్టీకి? ఏమన్నా మేము చెప్పిన దాంట్లో తప్పేమనుందా? ఇది తప్పని చెప్పనండి కాంగ్రెస్ పార్టీని.
కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నా, 4 సంవత్సరాల 7 నెలలు 30% పనులు పూర్తి చేయని ఘన చరిత్ర ఉన్న మీరు మమ్మల్ని అడిగిస్తే ప్రశ్న మీకు హక్కు ఉందా అని అడుగుతున్నాను. 30% ఇద్దరు ముఖ్యమంత్రులు 30% పనిచేయలేదు కాంగ్రెస్లో. రాజశేఖర రెడ్డి గారు 60% పనిచేశారని మీరే చెప్తున్నారు. మరి అప్పుడు కూడా పోలవరం మన ఆంధ్ర రాష్ట్ర ప్రాజెక్ట్, మన ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత పోలవరాన్ని జాతీయ పార్టీ కింద డిక్లేర్ చేశారు. జాతీయ పార్టీ కింద డిక్లేర్ చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్ నిధులు పెట్టి ఖర్చు పెడితే జాతీయ పార్టీ మళ్ళా శాంక్షన్ చేస్తుందో లేదో ఒక అనుమానం. దానికోసం దాన్ని జాతీయ పార్టీ నిధుల కోసం ఆలోచించి పనులు జరుగుతున్నాయి. గత ప్రభుత్వం కన్నా డేటాలు తీసుకోండి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలవరానికి 8,000 కోట్లు ఖర్చు పెట్టారు. ఏదైనా సరే ప్రతిపక్షాలు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ నింద వేసేటప్పుడు మీ కాడ రికార్డు చూపించి గతంలో మేము ఇది చేశాం, ఇప్పుడు నువ్వు ఇది చేయలేకపోయావు అని ఒక కాగితం ముక్క చూపించగలరా? 20,000 కోట్లు పోర్టు ఖర్చు పెట్టారు, రికార్డు చెప్తుంది. గతంలో ఎవరైనా పోర్టుల కోసం ఖర్చు పెట్టారా? అది అభివృద్ధి కాదా? 17 మెడికల్ కాలేజీలు ఇచ్చాడు, అందులో 5 మెడికల్ కాలేజ్ ఓపెన్ చేశాడు, అది అభివృద్ధి కాదా? ఈ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అభివృద్ధి చేయలేదు చెప్పానండి. గతంలో నేను కూడా పేపర్లో చూసా, పోలవరం కట్టలేదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉంటే 60% పనిచేస్తే ఈ రెండు పార్టీలు కూడా ఆ 40% పూర్తిగా చేయలేకపోయింది అనేది కాంగ్రెస్ అభియోగం. నేను ఒకటి అడుగుతున్నా, రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి 60% పోలవరం పనులు పూర్తి చేసిన ఘన చరిత్ర మా నాయకుడికి రాజశేఖర రెడ్డిదే. దాంట్లో ఎవరైనా సరే ఒప్పుకొని తీరాల్సిందే. ఆయన సంపాదించిన సంపాదనని ఆయన కేవలం రెండోసారి 3 నెలలు 4 నెలలకి ఆయన మాకు దూరం అయినప్పుడు 4 సంవత్సరాల 7 నెలలు ఇదే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాన్ని పరిపాలించిందా లేదా? ఇదే కాంగ్రెస్ పార్టీ 4 సంవత్సరాల 7 నెలలు పరిపాలిస్తే గతంలో మా నాయకుడు చేసిన 60% పనులు 40% పనులు ఈ 4 సంవత్సరాల 7 నెలలకు ఎందుకు పూర్తి చేయలేదు కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. ఈరోజు నెల్లూరు దాదాపు ఎన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రులు, జిల్లా నాయకులు, ప్రముఖులు ఎంతమందో పనిచేసి పెన్నార్ బ్రిడ్జి ఏమైనా ఓపెన్ చేశారా? పెన్నార్ బ్రిడ్జి ఓపెన్ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అది అభివృద్ధి కాదా? సంగం బ్రిడ్జి ఎవరు ఓపెన్ చేసింది? జగన్మోహన్ రెడ్డి. అది అభివృద్ధి కాదా? అధ్వాన స్థితిలో ఉన్న పాఠశాలని ఈరోజు ప్రైవేటు వ్యక్తుల కన్నా ధీటుగా పేద ప్రజలు విద్యార్థులు చదువుకోవాలని పాఠశాలను తీర్చిదిద్దించింది అభివృద్ధి కాదా? 54,000 కోట్ల రూపాయలు పాఠశాలకు పెట్టాడు, అది అభివృద్ధి కాదా? ఉద్యోగాలు ఎప్పుడైనా వచ్చినాయా అని కాంగ్రెస్ పార్టీ అడిగితే ఎదురుగున్న మీ తెచ్చుకున్న మీ తాబేదారులు రాలా రాలా అని అరుపులు ఇచ్చారు. 6,34,000 రూపాయలు 34,000 మందికి ఉద్యోగాలు ఇచ్చారని డేటా నిన్నే పేపర్లో వచ్చింది. ఆ డేటా తప్పని చెప్పానండి, తప్పని ఖండించాలి కదా, ఫలానా శాఖలో ఈ పార్టీ ఇవ్వలేదని.
జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసేటప్పుడు చిరు ఉద్యోగులు, అన్ని డిపార్ట్మెంట్లో చిరు ఉద్యోగులు జీతాలకు అల్లో రామచంద్ర అంటుంటే ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఒక్కొక్క సెక్షన్లో ఉన్న 5,000 రూపాయలు, 10,000 రూపాయలు, 20,000 రూపాయలు అట్ట డబల్ ఆఫ్ the salary పెంచారు. ఉద్యోగులకు అభివృద్ధి కాదా? ఆర్టీసీని ఎవరండి రాష్ట్ర ప్రభుత్వంలో కలిపింది? వేలాది మందికి ఆర్టీసీ కార్మికులను ఈ 2 సంవత్సరాల కరోనాలో వీధిని పడకుండా చేసిందండి. ఆ కుటుంబాలు వీధి పాలు కాకుండా 2 సంవత్సరాల కరోనాలో ఆర్టీసీని విలీనం చేసి గవర్నమెంట్ రెసిడెన్స్ శాలరీ ఇచ్చింది. ఘన చరిత్ర జగన్మోహన్ రెడ్డి కాదా? అది అభివృద్ధి కాదా? వీళ్ళకి ఏమి ఇటువంటి అభివృద్ధులు కనబడవు, వాళ్ళకి వేరే రకం అభివృద్ధి కావాలి. అది ఇప్పుడు ఇది జరగట్లేదు కాబట్టి అది అభివృద్ధి జరగట్లేదు అని చెప్తున్నారు. ఇది వాస్తవా కాదనేది మీరే, మీ ద్వారా మీ ఛానల్ చూసే ప్రజలు, రాష్ట్రంలో ఉన్న మేధావులు, ఇవన్నీ జరిగినాయా లేదా జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో? కేవలం 3 సంవత్సరాల పీరియడ్లో ఇంత అభివృద్ధి దిశగా ప్రజా పరిపాలన సాగించే ముఖ్యమంత్రి గతంలో 16 ముఖ్యమంత్రులు ఏ ఒక్క ముఖ్యమంత్రి లేరు రాజశేఖర రెడ్డి తప్ప, ఎన్టీ రామారావు, వీళ్ళిద్దరు మించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తిని ప్రజలతో ఏం చేయలేమని రకరకాల విన్యాసాలు వేసి రకరకాల పార్టీలోంచి ఒక స్టాంపేర్ని తీసుకొచ్చి, క్యాంపేర్ని తీసుకొచ్చి ప్రచారం చేసి ఓటు బ్యాంకుని మలచాలని చూస్తున్నారు. దయచేసి ఓటర్ మహాశయులు ఒకటే చెప్తున్నాను, ఈ అభివృద్ధి కార్యక్రమంలో మీరు ఇళ్లల్లో ఉండి ఏదైనా ఈరోజు ఏ విధంగా జరుగుతుందో జరగాలంటే తిరిగి మీరందరూ కూడా కలిసి మీరు ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేసుకోండి. ఇదే పథకాలే కాకుండా అభివృద్ధి దిశలో కూడా తీసుకుపోతాడు మన నాయకుడు. ఆలోచన ఉన్న వ్యక్తి, విజన్ ఉన్న వ్యక్తి, పరిపాలన దక్షత ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి మీరు ఆశీర్వదించండి. మరొక్కసారి ఆశీర్వదించి ఆంధ్రప్రదేశ్ పటాన్ని విదేశీల వచ్చి చూసే విధంగా చేసేదానికి సహకరించమని చెప్పి ప్రజలందరినీ మీ ద్వారా కోరుకుంటున్నాను. ఒక్కసారి ఆలోచించండి, రాష్ట్రాన్ని తిరిగి మనం అభివృద్ధి పథంలో నడిపించుకోవాలి. ప్రజలందరూ మీ ద్వారా అప్పీల్ చేస్తున్నాను, ప్రజలందరూ మహిళలందరూ జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకొకసారి ఆశీర్వదించండి. అందులో భాగంగా నెల్లూరు రూరల్లో మా నాయకుడు ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించి అత్యధిక మెజార్టీకి ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు స్వామిడు, ఇద్దరు ప్రభాకర్ రెడ్డిలు వివాదాస్పదం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేసేవాళ్ళు. ఇద్దరు ప్రభాకర్ రెడ్డిని నెల్లూరు జిల్లా ప్రజలందరూ ఆశీర్వదించి, నెల్లూరు రూరల్ ప్రజలు, 7 నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించి అఖండ మెజార్టీతో గెలిపించాలని మీ ద్వారా నెల్లూరు ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.